అయిన యేసుక్రీస్తు వారు చనిపోయింది పాపాల కోసమే కదా చెప్పండి. రెండు పాయింట్స్ ఉన్నాయి. ఒకటి దేవుని చిత్తము, రెండోది ఏంటో చెప్పిన దుష్టకాలం నుంచి విడిపించడానికి చనిపోయాడు. మరలా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మానవుల కొరకు చనిపోయారు. ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను చెప్పండి, నేను లెసన్స్ విన్నారుగా, మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను చెప్పండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మానవుల కొరకు ఎందుకు చనిపోయారు? జనరల్ స్టాండింగ్ కోసం ఇది చెప్పండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మానవుల కొరకు ఎందుకు చనిపోయాడు? అడుగుతున్నాను. ఎంత పవర్ఫుల్ గాడ్ అంటే చాలా శక్తివంతమైన దేవుడు రక్తసిక్తమయ్యా మార్గాన్నే ఎంచుకొని అలా ఎందుకు చచ్చిపోయాడు? నా ప్రశ్న అర్థమవుతుందో లేదో, నేను బయట వాళ్ళ కోణంలో అడుగుతున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. దేవుడు అనగానే ఒక పవర్, దేవుడు అనగానే ఒక మహాశక్తి. అంత శక్తి కలిగిన దేవుడు ఏ రూట్ అయినా ఎంచుకోవచ్చు. చిటికలో సొసైటీని మార్చవచ్చు, చిటికలో సిన్నిని డిస్ట్రాయిడ్ చేయొచ్చు, చిటికలో ఏదైనా చేయొచ్చు. అలాంటి శక్తి కలిగిన దేవుడు రక్తసిక్తమైపోయి ఈ వేనే ఎందుకు ఎంచుకున్నాడు? ఇది ప్రశ్న. మనం అంటున్నాం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎందుకు చనిపోయాడంటే మానవ పాపాల కొరకు చనిపోయాడు అంటున్నాడు. ఓకే, మానవ పాపాల కోసం చనిపోతే అసలు పాపాల నిమిత్తం చనిపోవడం ఏంటి? చనిపోకపోతే పాపాలు పోవా? రక్త ప్రోక్షణ, బలి, నైవేద్యము, ఇది బయటోళ్ళు టెర్మినాలజీ లాగా మీకు అనిపించట్లేదా? ఈ ప్రశ్న మళ్ళీ అడుగుతున్నాను చూడండి. వీటిని గూర్చి వీటిని గూర్చి వీటిని గూర్చి ప్రశ్న హేతువాదులు అడిగారు, మానవతావాదులు అడిగారు, ఫ్రీడమ్ ఫైటర్స్ అడిగారు. బైబిల్ వేలో, బైబిల్ వ్యూలో ఎందుకు దేవుడు ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు? నిజమా నిజములా అనిపించే ఒక చక్కటి అబద్ధాలతో ముడిపడిన కథనమా? ఒక ఇమేజ్ చూపిస్తాను, రెఫరెన్స్ తక్కువ. ఒక థియలాజికల్ ఇమేజ్ మీరు చూడండి, మీకు అర్థమవుద్ది. ఆ ఇమేజ్ చూస్తూ మీరు పాత నిబంధనని క్రొత్త నిబంధనని ఒక్కసారి కంపేర్ చేస్తూ వినండి. ధర్మశాస్త్రము, ధర్మశాస్త్రం అంటే పాత నిబంధనకి రాజ్యాంగం అంటే సుమారు ఐదు పుస్తకాలు ఉంటాయి, దాన్ని లా అంటారు. దాన్ని ఆ ఐదు పుస్తకాలు మనకు తెలుసు, ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు. ఇది దాని తర్వాత అంటే అవి అది రాజ్యాంగం అయితే ఆ రాజ్యాంగానికి వివరణ అంటే పీఠికలు, ఆ రాజ్యాంగానికి నిబంధనలు, ఆ నిబంధనలకు వివరణలు అంటే ఆర్టికల్ అనే పదం అక్కడి నుంచి వచ్చింది. ఆ నిబంధనలకి వివరణ ఇస్తూ అంటే ఇది ఇదిగో నిబంధన ఎలా చెబుతుంది, రాజ్యాంగం ఎలా ఉంది, ఐదు గ్రంథాల్లో తోరా ఎలా చెబుతుందని ఆ తోరా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ మాట్లాడిన స్పీకర్స్ని ఏమంటారంటే ప్రాఫిట్స్ అంటారు, ప్రవక్తలు. అంటే ఆ ప్రవక్తలు మాట్లాడంటే ఆ ఆ నిబంధనకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు కదా, ఆ ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ని వాళ్ళు కూడా పుస్తకాలుగా రాశారు. ఆ పుస్తకాలనే ఆ ప్రవక్తల గ్రంథాలు అంటారు. నెక్స్ట్ ఇంకేముంది ఓల్డ్ టెస్ట్మెంట్లో? జ్ఞానం నేర్పే గ్రంథాలు ఉన్నాయి. ఏమున్నాయి? ఒక సంసారి సంసారో కాదో తెలియజేసేది సామెతలు.
ఒక యంగేజ్లో ఉన్నవాడికి ఎలాంటి టెంప్టేషన్లు ఉంటాయో తెలియజేసేది సామెతలు. ఇంకేమైనా చెప్పండి, వైరాగ్యం. ఒక ఫిలాసఫీ అంటే ఈ సొసైటీలో డబ్బు సంపాదించి, స్త్రీలను సంపాదించి, ఇంకేమని చెప్పండి, సింహాసనం సంపాదించి, అన్నీ సంపాదించిన ఈ లోప దిల్లు దిల్లు ఉంది కదా, ఆ దిల్లుకి దిల్మాంగ్ ఉంది కదా, ఆ ఖుషి రాకపోతే ఈ లైఫ్ ఎంత వేస్ట్ లైఫ్ అవుతుంది అని చెప్పే ఒక జ్ఞాన పుస్తకం ఉంది. దాని పేరు ప్రసంగి. ఉందా లేదా? లవ్ సాంగ్స్ అంటే లవ్ అంటే ఖచ్చితమైన పవిత్రమైన చక్కటి బంధాలతో ముడిపడిన లవ్ ఎలా ఉంటుందో చూపించడానికి songs of heaven, songs of songs మీకు తెలుసు కదా, పరమగీతాలు. ఆ ఆ పదాలు మనం చదువుతున్నప్పుడు ఎంత విచిత్రంగా మనకు అనిపిస్తాయి, ఎన్ని పదాలు మనకు అనిపిస్తాయి అంటే నిజంగా జ్ఞానం నేర్పితే సామెతల జ్ఞానం నేర్పుతుంది, ప్రసంగ జ్ఞానం నేర్పుతుంది, ఇంకేమన్నా చెప్పండి ప్రసంగ జ్ఞానం నేర్పుతుంది, ఇంకేమున్నాయి, ఇంకా ఎన్నో పరమగీతాలు. ఇవి జ్ఞాన పుస్తకాలు అంటారు వీటిని. ఇది పాత నిబంధన. ఇప్పుడు కిందికి రండి, క్రొత్త నిబంధనకు వచ్చాం. అక్కడ ఐదు పుస్తకాలు ధర్మశాస్త్రం లాలా ఉంటే సేమ్ మళ్ళీ అదే పుస్తకాలు మళ్ళీ లాలా పనిచేసేది. అంటే ఇవి మౌలికమైన రాజ్యాంగం లాంటివని కొత్త నిబంధనలో పునాదులు లాంటివి ఏంటంటే సువార్త. మీకు బైబిల్ చాలా ఈజీగా అర్థమవుద్ది. ఇది కూడా అర్థమవకపోతే రేపు పొద్దున్నే తూర్పు అయిపోతుందో చూసి ఇలా పైకి చూసి కాండ్రగించి చెప్పండి, ఉయ్యండి, అర్థమవుద్ది, అన్నీ అర్థమైపోతాయి. సరే చెప్తున్నా, బేసిక్స్ మళ్ళీ చెప్తున్నా. ఐదు పుస్తకాలు అవి ప్రారంభ పునాదులు అయితే కింది మళ్ళీ అదే పుస్తకాలు మళ్ళీ కింద మనకు స్టార్ట్ అవుద్ది సువార్తలు. ఈ సువార్తలను బేస్ చేసుకుని అపోస్తుల కార్యాలు స్టార్ట్ అవుద్ది. అంటే మళ్ళీ వివరణలు. అక్కడ ప్రవక్తలు, ఆ చెప్పండి, ఇక్కడ అపోస్తులు, అక్కడ ప్రవక్తలు, ఆ ఇక్కడ అపోస్తులు. ఈ అపోస్తులు బేస్ చేసుకుని మాట్లాడిన వాటిలో నుంచి సంఘాలు కట్టారు. ఆ సంఘాలకు మళ్ళీ లెటర్స్ రాశారు. ఆ లెటర్సే పత్రికలు. ఇది న్యూ టెస్టిమెంట్. అర్థమైందా? Okay, right. అయితే ఇప్పుడు సువార్తలు మీరు జాగ్రత్తగా వినండి. మోసే ధర్మశాస్త్రం చెప్పినప్పుడు ఏమెక్కాడు? కొండ ఎక్కాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సువార్త చెప్తున్నప్పుడు ఏమెక్కాడు? That is Bible, గుర్తుపెట్టుకో. సేమ్ ప్యాటర్న్ కంటిన్యూ అవుతుంది. మీరు చూడండి, మునుపు జరిగిందే చెప్పండి మళ్ళీ జరుగుద్ది. జరిగిన కథ కథనమే, కథాంశం కాదు, కథనమే మళ్ళీ మళ్ళీ దేవుడు రివ్యూలు చేసి వచ్చాడంటే తన ప్లాన్ ఎప్పటికప్పుడు పబ్లిక్ చూపిస్తూనే వచ్చాడు. ఎవడో డైలాగ్ చెప్తాడు, చెప్పు రాను కాదు చెప్పొస్తాను అని. అది బయట డైలాగ్ ఏమో కానీ దేవుడు పక్కా బయటోళ్ళకి చెబుతాడో లేదో కానీ నానుకున్న తన నీతిమంతులకి ముందే అన్ని చెప్పుతాడు. ఆ చెప్పింది రికార్డ్ చేయబడింది. ఆ రికార్డ్ చేయబడినదే ఓల్డ్ టెస్టిమెంట్ చెప్పండి, న్యూ టెస్టిమెంట్. ఈ రెండు సంధి చేయబడ్డాయి. ఇందులో ఉంది యేసుప్రభు ఎందుకు చనిపోయాడు. దీని చేత చదవాలి. దీన్ని త్వరగా త్వరగా అంటే ఆయన చనిపోవడానికి అంత త్వరగా ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలకే చనిపోవడానికి కారణం పాపాల కొరకే కాదండి. అందుకంటున్నాను, బైబిల్ని ఎలా అర్థం చేసుకోమని దేవుడు కోరుకుంటే అలాగే అర్థం చేసుకోవాలి. కడుపు నొప్పికి, తలనొప్పికి, ఇంకా చెప్పండి జ్వరాలకి, ఇంకా చెప్పండి డిఎస్సి వన్ మార్క్కి ఇది కాదు బైబిల్. ఆ ఉద్దేశంతో రాయలేదు. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆయన రాసిన పర్పస్ వేరు. ఇంగ్లీష్కి సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే నువ్వు నువ్వు లెక్కల పుస్తకాలు ఎతకూడదు, గుర్తుపెట్టుకో, దాని ఆన్సర్ అక్కడ ఉండదు.
మళ్ళీ అడుగుతాను గుర్తుపెట్టుకోండి, నీకు పొలిటికల్ సైన్స్లో డౌట్ ఉంటే నువ్వు వచ్చి సోషల్ టెక్స్ట్ బుక్లో లోంచి నువ్వు ఎతకకుండా బయటకు వచ్చి నువ్వు ఎక్కడో మళ్ళీ ఆ భాషా పరిజ్ఞానం కలిగిన ఆంగ్లంలో ఎతకూడదు, గుర్తుపెట్టుకో. ఏ సబ్జెక్ట్ని ఎలా అర్థం చేసుకోవాలి నీకు తెలియాలి. ఈ సబ్జెక్ట్ తీసుకొచ్చి ఇందులో కలపకూడదు, ఇది తెచ్చి అందులో కలపకూడదు. ఆ సబ్జెక్ట్కి ఈ సబ్జెక్ట్కి లింక్ ఉండదు. అందుకే బైబిల్ ఎలా చదువుతా చెప్పిన, చాలా మంది గ్రహాల గురించి ఏముందంటే ఆ సబ్జెక్ట్ ఇందులో ఉండదు. కాస్మాలజీకి బేస్ రిఫరెన్స్ బైబిల్ ఎక్కువ ఎక్స్పోజ్ చేయదు. బైబిల్ దేని గురించి మాట్లాడుతుంది? ఖగోళం గురించి కాదు, చరిత్ర గురించి కూడా ఎక్కువ పెద్దపీట వేయలేదు. బైబిల్ ఎక్కువ దేనికోసం మాట్లాడిందంటే హ్యూమన్ నేచర్ కొరకు మాట్లాడింది, పతనమైపోయిన మానవ స్వభావాన్ని గురించి మాట్లాడింది. దాని గూర్చి ఏదో పెద్ద ప్లానే దేవుడు వేశాడు. దాన్ని అర్థం చేసుకుందాం. ఎందుకు పాపాల నిమిత్తం చనిపోయాడు, ఎందుకు చనిపోయాడో ఒక్కసారి పెద్ద ఆయన పౌలు గారిని అడుగుతున్నారండి. ఒకసారి గలతీ పత్రిక ఇప్పుడు చెప్పండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చనిపోయింది పాపాల కోసమే కదా? చెప్పండి చెప్పండి. రెండు పాయింట్స్ ఉన్నాయి. ఒకటి దేవుని చిత్తము, రెండవది రెండో ప్రాజెక్ట్ చెప్పండి. ఒకటి దేవుని చిత్తం ఆయన చనిపోవడం. మొట్టమొదటిది ఏంటి? ఆయన చనిపోవడం దేవుని చిత్తం. రెండోది ఏంటో చెప్పిన, దుష్టకాలం నుంచి విడిపించడానికి చనిపోయాడు. మరలా మరలా చాలా జాగ్రత్తగా బైబిల్ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మరలా దేవుడు లేదా తన కుమారుడు ఎందుకు చనిపోవడానికి దేవుడు ఒప్పుకుంటున్నాడు అంటే, ఒకటి తన చిత్తము నెరవేర్చడానికి చనిపోయాడు. అంటే ఆయన మరణం వెనకాల పాపాలు తీసేయడానికే కాదు, అదొక్కటే కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చనిపోవడానికి దేవునికి ఒక చిత్తం ఉందంట. అంటే ఆయన will power ఏదో ఉపయోగించాలనుకున్నాడు, ఆయన చిత్తాన్ని ఏదో బయలుపరచాలనుకున్నాడు. ఆ చిత్తం ఒకటి ఉంది. రెండోది ఏంటంటే ఆ చిత్తంలో ముడిపడే మరో ప్రాజెక్ట్ ఉందట. ఒక దుష్టయుగం, డార్క్ గవర్నమెంట్ రన్ అవుతుందంట.